కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ఎండాకాలం వచ్చేసింది భయ్య. మరి ఎప్పట్లాగే రెగ్యులర్ షూట్స్ కాకుండా కొంచెం కూల్ కూల్గా తీయ తీయగా ఉండే ఫ్రూట్ జ్యూసెస్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రస్తుతం నేనైతే Hyderabad Moosapet లో ఉన్నటువంటి సత్యబాబు బిర్యానీ పక్కనున్న Satyabhama Palla Rasalu దగ్గరికి అయితే వచ్చానమాట. జనరల్గా ఇక్కడికి చాలామంది వస్తుంటారు కదా సత్యబాబు బిర్యానీ దగ్గరికి. ఇక్కడ కమ్మగా ఘాటుగా ఉంటుంది ఆ పక్కన, ఈ పక్కకు వస్తే తీయగా చల్లగా ఉంటుందన్నమాట. అసలు ఈ సత్యభామ పళ్ళ రసాలను ఎప్పటి నుంచో చూస్తున్నాను, అసలు టేస్ట్ ఎలా ఉంటుందని మాత్రం ఇప్పటివరకు వెళ్ళలేదు. అందుకే ఈ రోజైతే ఆ సత్యభామ పళ్ళ రసాల టేస్ట్ చూద్దామని వచ్చాను. నాతో పాటు మీరు కూడా రండి. హలో అండి బాబీ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్ అండి.
అటువైపు ఏమో కమ్మగా కారంగా, ఇటువైపు ఏమో తీయగా చల్లగా.
అవును. అదే కదా సమ్మర్ కదండీ.
మొత్తం అటువైపు కారం పెట్టించి ఇటువైపు ఫ్రూట్ జ్యూసా, బాగుంది అది కాన్సెప్ట్. ఏంటి సత్యభామ పళ్ళ రసాల్లో ఏమేమి ఉంటాయి?
యాక్చువల్లీ ఫ్రూట్ జ్యూస్‌లు రెగ్యులర్‌గా fruit జ్యూస్‌ల మీద కా స్టార్ట్ చేసాం.
Main concept fruit juice.
కాకపోతే మేము రాజమండ్రి వాస్తవ్యులం కాబట్టి రోజ్ మిల్క్ అనే ఫ్లేవర్ బ్లడ్‌లో ఉంది.
Rajahmundry rose milk.
ఇంకా అది కూడా పెట్టాం. దాంతో పాటు నన్నారి సర్బత్ అండ్
Rose మిల్క్లో కూడా కొన్ని డిఫరెంట్ రోజ్ మిల్క్లు ఉన్నట్టున్నాయి, మళ్ళీ అక్కడ ఉన్నట్టేనా?
అవునండి. సేమ్ అండి. రా మన రాజమండ్రిలో ఏ విధంగా ఆహ్, కోవా సేమియా అండ్ ప్యూర్ కోవా.
రెగ్యులర్ రోజ్ మిల్క్, కోవా సేమియా, ప్యూర్ కోవా, ఇవే అనమాట రోజ్ మిల్క్లు.
కోవా.
రాజమండ్రి వాళ్ళకి ఒక స్పెషల్ ఎమోషన్ రోజ్ మిల్క్లు అంటే మాత్రం. ఇదైతే సేమియా, సేమియా కదండి, సేమియా కోవా.
ఆ! సేమియా.
ఇది plain rose milk, plain rose milk.
Rose milk.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అసలు మన దగ్గర? ఏమేమి ఉంటాయి అసలు మెయిన్?
మెయిన్ అండి ఈ రోజ్ మిల్క్, సుగంధి soda, lassi.
Sugandhi soda,
ఆ! లస్సీ, లస్సీ హోమ్‌మేడ్ అండి. ప్యూర్ ఆహ్, గేదె పాలతో మేమే తయారు చేస్తాం.
ఓకే.
క్వాలిటీ కూడా తెలుస్తది. ఇంకా ఫ్రూట్ సలాడ్‌లో టూ టైప్స్. ఒకటి కస్టర్డ్‌తో చేస్తాం. ఒకటి క్రీమ్‌తో చేస్తాం.
Fruit salads, custard, ice cream.
ఆ! And cream.
Okay.
And milk షేక్‌లు, పళ్ళ రసాలు.
పళ్ళ రసాలు. పళ్ళ రసాలు అయితే ఆల్మోస్ట్ అన్ని రకాల పళ్ళు కనపడుతున్నాయి ఇక్కడ.
ఆ! ఆ!
మ్యాంగో, యాపిల్, దానిమ్మ, మొత్తం ఇంకా చాలా.
పైనాపిల్, అనారు.
అదే
మోసంబి, ద్రాక్ష, ద్ర ఆ!
మూసంబి అన్నీ ఉన్నాయి, బొప్పాయి. ఇంకా అదే పళ్ళ రసాలు అయితే మాత్రం జనరల్గా రెగ్యులర్గా ఫ్రూట్ జ్యూసెస్ షాప్లో ఏముంటాయో అన్ని రకాల పళ్ళ రసాలు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇంకొంచెం స్పెషల్గా ఏంటంటే మెయిన్ రోజ్ మిల్క్ ఒకటి, అట్లాగే నన్నారి నన్నారి సోడా కదండి, అది కూడా చాలా స్పెషల్గా చాలా ఎక్కువ మంది ఇంట్రెస్టింగ్గా తాగుతున్నారు.
ఆ! అంతా మా హోమ్‌మేడే అండి. మేము స్వయంగానే తయారు చేస్తాం అన్నీని. అండ్ మా దగ్గర గ్రేప్ జ్యూస్ ఒకటి స్పెషల్ ఉంటదండి.
అదే కింద చూశాను కిచెన్లో తయారవుతుంది గ్రేప్ జ్యూస్.
అవును.
అంటే మామూలుగా జనరల్గా అన్ని ఫ్రూట్ జ్యూసుల్లోనే మిక్సీలో.
అవును. అవునండి. కానీ మేమేం చేస్తామంటే మే గ్రేప్స్‌ని బాగా మరగబెట్టి దాంట్లో కొద్దిగా ఆహ్, బెల్లం పాకం యాడ్ చేసి ప్రిపేర్ చేస్తాం.
ఓకే,
ఇదంతా ఓల్డ్ రెసిపీ. ఇప్పుడు మర్చిపోయి ఉంటారు చాలామంది.
ఓల్డ్ రెసిపీ.
ఆ!
ఓకే.
ఇదొకటి ప్రత్యేకమండి మా దగ్గర. ఇది బాగా వెళ్తుంది కూడా.
అంటే సమ్మర్ అనేది మొత్తం ఉంటుంది కదా, ఇయర్లీ ఇయర్ ఇయర్ మొత్తం ఉంటుంది మన దగ్గర.
ఆ! ఏం ఉంటది. అంటే సమ్మర్‌లో సమ్మర్ అయిన తర్వాత కొద్దిగా జ్యూసెస్ తగ్గుతాయి. ఫ్రూట్ సలాడ్ లాంటివి పెరుగుతాయి. ఐస్ క్రీమ్స్ ఇయన్నీ.
Fruit salads.
ఐస్
కానీ ఎప్పుడు ఎవర్ గ్రీన్ మాత్రం రోజ్ మిల్క్ ఇంకా కాలాలతో సంబంధం లేదనుకుంటాను కదా.
అవును.
కాలాలతో సంబంధం లేకుండా ఇవి కానీ మనకి ఇదొకటి మిల్క్ షేక్లు ఇట్లాంటివన్నీ కూడా.
అవును. Milk shake.
ఇట్లా చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో టేబుల్ మొత్తం. కొన్ని రకాల ఇవన్నీ కూడా కొన్ని రకాల జ్యూస్ పళ్ళ రసాలు, కొన్ని స్పెషల్ జ్యూస్లు, రోజ్ మిల్క్లు ఇవన్నీ అనమాట. ఇదైతే నన్న షర్బత్, ఇది చాలా టెంప్టింగ్గా ఉంది అసలు.
అవును.
ఇది
అవునండి. ఈ సమ్మర్‌లో చాలా బాడీకి చాలా కూల్ చేస్తది.
డిహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది ఇదైతే. నన్నారి, దాని పేరు నన్నారి సోడా, ఇంకోటి ఏదో అంటారు సుగంధి అంటారు, సుగంధి అని కూడా.
ఇది సుగంధి.
మామిడికాయ జ్యూసు బా ఇది మాత్రం చాలా టెంప్టింగ్గా ఉందండి. అచ్చం ఒక మామిడి పండు అట్లా పండు ఎలా ఉందో అది అట్లా ఉందన్నమాట మామిడి.
అవును. ఆ!
ఇది క్రస్టెడ్
ఇది custard fruit salad అండి.
Fruit salad. ఏమేమి వేస్తారండి ఇందులో?
మొత్తం five five types of fruits దాని మీద కస్టర్డ్ ఏసి కొద్దిగా అవునండి.
fruits వేసి బాదం బాదం మొత్తం ఇలాగా మనకి ఇంక బాదం పాలు అయితే ఇంక అక్కడేమో బాదం పాలు మళ్ళీ ఇటు రాలా.
బాదం ఫ్లేక్స్‌తో మ్యా మే అక్కడే. అవును.
అంటే అది అలా కాంబినేషన్ కుదిరేసింది.
అవును.
బిర్యానీలు, పకోడీలు, బాదం పాలు అట్లా.
బాదం. అదొక
దానికి బాదం పాలు అయితే అటు సైడు, బాదం పాలు కాకుండా కొన్ని స్పెషల్ ఫ్రూట్ జ్యూసెస్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చేయాలన్నమాట.
ఆ!
Satyabhama Palla Rasalu, అటు సత్యబాబు బిర్యానీ, ఇటు సత్యభామ పళ్ళ రసాలు. పేర్లు కూడా ఏదో వైఫ్ అండ్ హస్బెండ్ పేర్లు ఉన్నట్టు ఉన్నాయి.
ఆ! అవును.
గొప్పగా మంచి క్యాచీగా పెడతారు పేర్లు మాత్రం.
అదే.
ఓకే అండి. ఇంకా ఇంకా అంటే రెగ్యులర్గా ఉంటుంది. ఇంకా ప్రైసెస్ ఎట్లా ఉంటాయండి అసలు ప్రైసెస్?
ఆహ్, ఫ్రూట్ జ్యూస్‌లొచ్చి సిక్స్టీ రూపీస్ అండి. ఆహ్, మిల్క్ షేక్‌లన్నీ కూడా ఎయిటీ రూపీస్ అలా ఉంటాయి.
మిల్క్ షేక్లు అయితే ఎయిటీ, ఫ్రూట్ జ్యూస్లు అయితే సిక్స్టీ రూపీస్.
కొద్దిగా ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అయితే అవకాడా, డ్రాగన్ ఇటువన్నీ కూడా వన్ ట్వంటీ రూపీస్ అలా ఉంటాయి.
కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కొంచెం స్పెషల్ ఫ్రూట్స్ అయితే మాత్రం.
ఇంపో ఇంపోర్టెడ్.
ఓకే ఓకే చాలా అంటే ఒక మంచి సెటప్ బాగుంది. Satyabhama Palla Rasalu మాత్రం ట్రై చేయొచ్చు. మంచి లార్జ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, బాగున్నాయి. టేస్ట్ కూడా చేస్తాను కొన్ని రకాలైతే ఇందులో.
మంచి సమ్మర్లో ఇలాంటి జ్యూస్లు కానీ, అంటే ఫ్రూట్ జ్యూసులు కానీ, షర్బతులు లాంటివి కానీ, రాజమండ్రి రోజ్ మిల్క్ లాంటివి కానీ ఆ ఎండలో వచ్చి చల్లగా ఇవి తాగితే మాత్రం ప్రాణం లేచి వస్తుంది భయ్యా. అందుకే ఫస్ట్ అయితే మాత్రం నేను కూడా ఈరోజు ఎండలోనే వచ్చాను. మంచి ఎండాకాలంలో ఆల్రెడీ స్టా ఎండాకాలంలోనే ఉన్నాం కాబట్టి ఎండాకాలంలో మంచి ఈ నన్నారి సోడా కనుక తాగితే అద్దిరిపోద్ది అనమాట. పైన సబ్జా గింజలు ఇవన్నీ చాలా హెల్త్ కూడా మంచిది, మంచి కూల్ చేస్తుంది బాడీని. కొద్దిగా అయితే టేస్ట్ చేస్తాను. ఆహా, బాడీ జివ్వుమంది లోపలికి అలా ఈ నన్నారి సోడా లోపలికి వెళ్తే టేస్ట్ అయితే అదిరింది. చాలా స్పెషల్ లస్సీ కూడా వీళ్ళ దగ్గర. లస్సీ చూడండి, లస్సీ అయితే మాత్రం స్పెషల్గా మట్టి గ్లాస్, మట్టి గ్లాసులో వేసి ఈ లస్సీ అయితే మాత్రం మంచి మేగడ ఇవన్నీ వేసి లస్సీ ప్రిపేర్ చేశారు. అన్ని రకాలు ఒకేసారి కలిపి కొడితే ఏదైనా అవుతుందే మరి, బట్ కొంచెం టేస్ట్ చూడాలి కాబట్టి కొంచెం కొంచెం తాగుదాం అన్నీ. ఆ మేగడ ముక్కలు తగులుతుందే ఉంది భయ్యా. ఆహా, లైట్గా రోజ్ మిల్క్ కూడా యాడ్ చేశారు. ఆ రోజ్ మిల్క్ ఫ్లేవర్ కూడా బాగుంది. చెర్రీస్ చూసారా, మంచి నీట్గా అదరగొట్టేశారు కదా. నెక్స్ట్ ఇదైతే సేమియా with khoa rose milk. Wow, semiya khoa rose milk. ఇదైతే ప్రొమోగనేట్ అంటే దానిమ్మ జ్యూసు. దానిమ్మ కూడా స్పెషల్గా తయారు చేస్తున్నారు వీళ్ళు. ఒక మిషన్ ఉంది, ఆ మిషన్లో పెట్టి క్రష్ చేస్తుంటే ఇగో ఇట్లా వస్తుంది. ప్యూర్, అంటే ఇంక ఇందులో వాటర్ అట్లాంటివి మిక్స్ చేయట్లేదు. దానిమ్మకాయ నమిలి మింగేదానికంటే అట్లా ఒక జ్యూస్లా చేసుకుని ప్యూర్ దానిమ్మ రసం తాగుతున్నట్టు బాగుంది. ఇదైతే కర్బూజా జ్యూసు, కర్బూజా కొంచెం టేస్ట్ చేద్దాం. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే కొన్ని స్పెషల్ మిల్క్ షేక్లు ఇట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. చాక్లెట్ ఫ్లేవరు ఇట్లా మిల్క్ షేక్ల్లో నీట్గా బాదం మాత్రం దట్టించి వేస్తున్నారు. ఇదో ఈ బాదం అట్లా.
టేస్ట్ మాత్రం ప్రతిదీ కూడా చాలా స్పెషల్గా చాలా చాలా బాగుంది. ఫ్రూట్ సలాడ్ ఒక ఐదు రకాల ఫ్రూట్స్ వేసి ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తున్నారు. ఓవరాల్గా Hyderabad Moosapet లో సత్యబాబు బిర్యానీ పక్కన ఉన్నటువంటి ఈ Satyabhama Palla Rasalu, పళ్ళ రసాలు అదిరిపోయాయి. పళ్ళ రసాలతో పాటు స్పెషల్ డ్రింక్స్ అంటే రోజ్ మిల్క్ లాంటివి ఇవన్నీ కూడా, నన్నారి షర్బత్ ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా కూల్ కూల్గా తీయ తీయగా చాలా మంచి టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట. ఇది Hyderabad Moosapet లో ఉన్నటువంటి Satyabhama Palla Rasalu కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.